హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ రెసిపీ పెసరట్లు అయితే మీకు రెడీ చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే నైట్ పూర్తిగా నైట్ పెసలు నానబెట్టేసుకోవాలండి. పెసలు బియ్యం ఈ రెండు కూడా ఇగుండి గ్లాస్తో రెండు గ్లాసులు పెసలకి ఒక గ్లాసు బియ్యం అయితే వేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి నానబెట్టిన తర్వాత ఈ వాటర్ తోటే ఉంచేసుకోకుండా ఈ వాటర్ వంపేసుకొని మరి వేరే వాటర్ వేసుకోవాలండి. ఇవి అదేవిధంగా నేను క్లీన్ చేసేసుకొని వేరే వాటర్ వేసు వేసుకున్నాను ఇందులో. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం అండి ఇది. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. రెండు గ్లాసుల పెసలకి ఒక గ్లాసు రైస్ అయితే వేసుకున్నానండి. మీరు తక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు తక్కువ మోతాదులో వేసుకోవాలి. ఒక గ్లాసు ఒకటిన్నర గ్లాసు సపోజ్ వేసుకున్నారంటే పెసలు, మీరైతే అర గ్లాసు రైస్ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టి పట్టి చూ చూపిస్తానండి. దీంట్లో చూడండి, పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు వేసుకోవాలండి. ఇగోండి, పచ్చిమిర్చి అయితే ఒక ఐదు ఆరు వేసుకుందాం. మీరు కారం తినే బట్టి చూసుకొని వేసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను కాబట్టి ఒక ఐదు ఆరు వేసుకుంటున్నానండి. ఇంతే. సన్నగా తరిగిన అల్లం అండి, అల్లం కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మనకు కలర్ రావడం కోసం అండి. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. మనం ఈ పెసలు పెసలు మిక్సీ పట్టుకుంటాం కదండి, మొత్తం అన్నింటికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చాలకపోతే తర్వాత వేసుకోవచ్చండి, కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా పలచగా చేసేసుకుని, మరీ పలచగా కాకుండా మనం దోశల పిండి ఏ విధంగా అయితే వేసుకుంటాం అదే విధంగా వేసుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం కూడా పెసలు బియ్యం నానబెట్టి మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను అయితే వేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా మనకు దోశల పిండి ఏ విధంగా కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి, కొద్దిగా వాటర్ వేసుకొని. ఇప్పుడైతే మనకి ఇది చిక్కగా ఉంది కదండి, దోశల పిండి ఏ విధంగా ఉంటుందో మనం వేసుకునేటప్పుడు కలిపేసుకుంటామో అదే విధంగా ఈ మొత్తం కలిపేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. మనకి పిండి ఈ విధంగా ఉండాలి. చూడండి, మనకి ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం పెసరట్లు వేసుకోవడానికి పిండి రెడీ అయింది. ఇటువంటి గుంతగరిటె తీసుకోండి. గుంతగరిటెతో వేసుకుంటే మీకైతే బాగుంటుందండి, ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని నేనైతే ఈ పైన చల్లుకోవడానికి రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. తీసుకొని ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి అండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా అల్లం తురుమండి, చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి ఇది కూడా. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీరను కూడా మంచిగా కట్ చేసుకోవాలండి సన్నగా. ఇప్పుడు దీనిని మొత్తం కలిపేసుకుందాం ఈ విధంగా. ఈ విధంగా కలిపేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడైతే పెసరట్లను అయితే వేసుకుందాం అండి. చూసారా, మనకి ఇదైతే రెడీ అయిపోయింది. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, ఇదండి కొత్తిమీర, ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోను. ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పెసరట్లు వేయడం స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాం ఇది. చూడండి, నేనైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. అట్లు వేసుకోవడానికి అట్ల పెనం పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇది కొద్దిగా వేడయిందండి. కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసేసుకున్నానండి. ఇప్పుడు అట్లు వేసుకుందాం. ఒక్కొక్క గరిటె తీసుకొని గరిటెతో ఈ విధంగా చేసుకోవాలి. సన్నగా ఈ విధంగా చేసుకోవాలండి, పలచగా చేసేసుకొని ఈ పైన అయితే ముందు మనం కలిపి పెట్టేసుకున్నాం కదండి ఆనియన్స్, ఇవి ఇవి కొద్దిగా వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసినా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా వేసుకొని దీనిపైన అయితే కొద్దిగా ఆయిల్ ఆయిల్ చిలకరించుకుందాం అండి. ఈ పక్కన కూడా ఆయిల్ వేసేసుకుందాం. పైన కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ సైడ్స్ కొంచెం రెడ్గా వేగేంత వరకు ఇదైతే మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి మంచిగా. ఈ అట్ట అనేది మంచిగా కాలాలండి మనకి. కాలిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, పక్కనైతే మనకి రెడ్గా రావడం స్టార్ట్ అయిందండి. మన అంచులు కాల కాలడం స్టార్ట్ అయింది. చూడండి, ఈ విధంగా రెడ్గా మారాలి. ఈ విధంగా మారిన తర్వాత ఈ అంచుల నుంచి తీసేసుకుంటూ ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. రెండు వైపులు కూడా ఈ విధంగా నొక్కేసుకోవాలి. ఇలా నొక్కేసుకోవడం వల్ల మనం లోపల వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి బయటకు రావు.
రెండు వైపులా కూడా మంచి క్రిస్పీగా వేయించుకోవాలండి. క్రిస్పీగా క్రిస్పీగా మనకు రావాలంటే రెండు వైపులు కూడా మంచిగా ఈ విధంగా నొక్కుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అండి. ఇప్పుడైతే మనకు పెసరట్టు రెడీ అండి. చూసారా, ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. మొత్తం కూడా మొత్తం కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. అన్నీ కూడా మొత్తం కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, రెండో రెండో అట్టు కూడా ఇదే విధంగా అండి. ఇదే విధంగా పలచగా వేసేసుకొని ఈ విధంగా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే చల్లుకుందాం. కొద్దిగా చల్లుకోవాలండి ఇదే విధంగా, అంతే అండి. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాం. అంచులంటూ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ మధ్యలో కూడా కొద్దిగా ఈ విధంగా చిలకరించుకోవాలి, అంతే అండి. ఇది కూడా ముందే ముందు నేను అట్టు వేయించుకున్నాను కదండి, అదే విధంగా ఇది కూడా వేయించుకోవాలి. ఈ సైడ్స్ రెడ్గా మారేంత వరకు ఇదే విధంగా ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని ఈ సైడ్స్ వేగిన తర్వాత ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇంకా వేగలేదండి. వేగిన తర్వాత అయితే సేమ్ అదే విధంగా తీసేసుకుందాం. చూడండి, పెసరట్టు అయితే మనకు వేగిపోయిందండి. సేమ్ ముందు మనం ఏ విధంగా చేసేసుకున్నాము అదే విధంగా ఈ విధంగా నొక్కుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇప్పుడైతే తీసేసుకుందాం అండి. చూడండి, ఇదే విధంగా మొత్తం కూడా ఇదే విధంగా వేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే పెసరట్లు అయితే మనకి రెడీ అయిపోయింది. క్రిస్పీగా మంచిగా వచ్చాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి. చూసారా, ఇగుండి మనకి ఆనియన్స్ అవి లోపల వేసాం కదండి, ఇవి కూడా మంచిగా ఉడికాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి పెసరట్లు అయితే. ఇవి టమాటా చట్నీతో అయినా పల్లీల చట్నీతో అయినా బాగుంటాయండి. వాటితో అయితే మీరు తినండి, బాగుంటాయి. క్రిస్పీగా మంచిగా వచ్చాయండి పెసరట్లు అయితే. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ కొలతలతో చేసుకుంటే మీకు పెసరట్లు అయితే మంచిగా వస్తాయండి. ఈ పెసరట్ల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.